హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేయబోతున్నానంటే నాటుకోడి పులుసు చేస్తున్నా. అది కూడా కట్టెల మీద మట్టి మట్టి పాత్రలో చేద్దాము. ఇది హాఫ్ కేజీ నాటుకోడి అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ కొలతలతో సహా చూపిస్తాను. నా వీడియో చివరి వరకు చూడండి. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులోకి నేను కాంబినేషన్ ఏం వంట చేసినానంటే ఇందులో నేను బగారా రైస్ కూడా వండిన. బగారా రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. బగారా రైస్ కన్నా రాగి సంగటి కన్నా మనం ఏంటంటే జొన్న రొట్టెలకైనా చాలా బాగుంటుంది నాటుకోడి పులుసు. ఓకేనా? దీనికి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తాను. నేనైతే రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకుని, ఒక మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగంత కరివేపాకు, ఒక మూడు టమాటాలు అనమాట. మూడు టమాటాలు, ఇది కొత్తిమీర, దీంట్లో జీలకర్ర, ధనియాల పొడి ఇవన్నీ వేసేటప్పుడు నేను వేయించుకున్నప్పుడు చూపిస్తాను. సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేను ఒక పది పన్నెండు ఎండిన మిరపకాయలు తీసుకున్నా. ఎందుకంటే ఈ పేస్ట్ చాలా పొడి చేసేస్తే చాలా బాగుంటుంది. ఇందులోనేమో హాఫ్ టీ స్పూన్ అంతా నేను మిరియాలు వేసుకున్నా, సాజీరా, పట్ట, ఇలాచి, లవంగ ఇవన్నీ వేసేసుకున్నా. తర్వాత ఒక్క చెంచా అంతా మనం ఏంటి ఇవి ధనియాలు వేసేసుకోవాలి. ఇవన్నీ వేయించుకొని మనము మంచిగా పౌడర్ కొట్టుకోవాలన్నమాట, పొడి కొట్టుకోవాలి మిక్సీలో. తర్వాత నేను ఒక చెంచా నువ్వులు వేస్తున్నా, ఎందుకంటే గ్రేవీ చాలా బాగుంటుంది కాబట్టి మనం నువ్వులు వేసుకోవాలి. జీలకర్ర అయితే జీలకర్ర పొడి అయితే లాస్ట్కి అయితే వేసుకుందాం మనము. ఇవైతే మంచిగా పొడి కొట్టేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మసాలా దినుసులు అయితే నేను ఏం చేసుకున్నాను, ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసేసుకుందాం. ఇవి ఇవన్నీ తయారు చేసేసుకోవాలి మనము. అలాగే నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు కూడా మనం ఏంటంటే నీళ్లు పోసి నానబెట్టేసుకోవాలి. అంత లోపల మనం ఇవన్నీ మిక్సీకి వేసి పట్టుకొచ్చి మనం ఏంటంటే కట్టెల పొయ్యి మీద అయితే మనమైతే కూర అయితే వండుదాం. ఇప్పుడైతే కట్టెల పొయ్యి అయితే అంటబెట్టుకున్నాను.
ఫ్రెండ్స్, ఓకేనా?
ఇగో కట్టెలు అయితే మంట వస్తుంది. ఇప్పుడైతే మనమైతే కుండ పెట్టేసుకుందాం దీని మీద. మన కుండ వేడైన తర్వాత మనమైతే ఇందులో ఆయిల్ అయితే వేసుకుందాము. ఫ్రెండ్స్ ఇప్పుడు కుండ వేడైపోయింది. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుందాం. ఒక రెండు పావుల ఆయిల్ వేసిన, రెండు పావులు వేసుకోవాలి, తొందరగా అయిపోతుంది కట్టెల పొయ్యి కూడా. కొంచెం కట్టెలు తలగకపోతే పొగ అనేది వచ్చేస్తుంటుంది. కానీ కట్టెల పొయ్యి మీద వండుకున్నది అదొక టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేస్తున్నా. కట్ చేయాలి. ఉల్లిగడ్డలు అయితే మంచిగా వేంపుకోవాలి.
చర్చికి పోయినావా? మా మన్మడు చర్చికి పోయి వచ్చిండంట. నేను పొద్దున పోయినా వాళ్ళు ఇప్పుడు మధ్యాహ్నం పోయినారు అనమాట. పది పదకొండు గంటలకి వీళ్ళు పోతారు, పొద్దున ఎనిమిది గంటలకు నేను వెళ్తా. చర్చికి పోయి వచ్చినా. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, అక్కడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక చెంచా వేసుకోవాలి. ఒక చెంచా వేస్తున్నా. దగ్గర నుంచి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ అయితే ఇట్లా మంచిగా నూనెలో బాగా వేంపుకోవాలి. ఇక నూనెలో ఇట్లా వేగిపోవాలి ఉల్లిగడ్డ, పచ్చి వాసన అంతా పోవాలి. అల్లం ఎల్లిగడ్డ ఇదంతా మంచిగా ఇట్లా వేగాలి. ఇప్పుడైతే ఇలా అయితే చికెన్ వేసుకుందాం. ఇప్పుడైతే వేగిపోయింది చికెన్ అయితే. ఇగో నేను మూడు నాలుగు సార్లు కడుక్కున్నా, మళ్ళీ కూడా ఇప్పుడు వాటర్ మళ్ళీ వేసిన ఇందులో. ఇట్లా ఇది కూడా మంచిగా నూనెలో మంచిగా ఉడకనిచ్చుకోవాలి. నూనెలో ఇది మంచిగా నూనెలో ఇట్లానే ఎంపుకోవాలి, పచ్చి వాసన పోవాలి, ఎందుకంటే కౌసు వాసన అనేది ఉంటుంది. ఫ్రెండ్స్ ఇదైతే ఉడికే ఇది ఉడికే లోపల మనం నూనెలో మంచిగా ఉడికే లోపల మనం మసాలాలు అయితే ఏవైతే వేయించుకున్నామో అవి అయితే మిక్సీ పట్టుకొచ్చుకుందాం. నేనైతే మూత కూడా పెడుతున్నా, మగ్గాలి మంచిగా మగ్గాలి నూనె. మూత అయితే తీద్దాం. ఇగో ఇట్లా నూనెలా ఇట్లా మంచిగా ఉడికిపోవాలి. ఎంత బాగా ఉడికినా చూడండి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు అయితే హాఫ్ టీ స్పూన్ అని తీసుకున్నా నేను. ఇది ఉడకాలి. దీనిలో అయితే టమాటాలు వేసుకుందాం. నేనైతే మిక్సీ కూడా పట్టుకొచ్చిన, ఇది పౌడరు ఇదంతా మిక్సీ పట్టుకొచ్చిన. ఇదైతే ఇలా వేసేసుకుంటున్నా నేను. కారం అయితే రుచి చూసి వేసుకుందాం. ఉప్పు వేస్తున్నా, టమాటాలు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసేసి కలిపేసుకోవాలి. ఇవన్నీ వేసి కలిపి ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇదైతే ఇట్లేగో మొత్తం కారం అయితే చూసుకుందాం మనం. కారం ఒకవేళ పడితే కారం వేసుకుందాం. నేనైతే కొన్ని అయితే నీళ్ళు పోస్తున్నా, ఎందుకంటే ఉడకాల కదా. ఒక గ్లాస్ అయితే నీళ్ళు వేస్తున్నా. అది కొంచెం ఉడుకుతున్నప్పుడు మనం ఉప్పు కారం అనేది రుచి చూసుకొని మనం కారం వేసుకుందాం. కారం పడితే వేసుకుందాం, లేకుంటే లేదు.
ఓకేనా? ఇదైతే మూత పెట్టేస్తున్నా. కారం అయితే సరిపోతుంది, ఇదే కారం మస్తు అయిపోతుంది. మన మిరియాలు గరం మసాలా అన్నీ వేసుకున్నాం కదా, కారం అయితే ఇదే సరిపోతుంది. కారం వేసుకునే అవసరం లేదు. ఎందుకంటే పది పన్నెండు మిరపకాయలు వేసుకున్నాము, అవి ఘాటునే కదా మిరపకాయలు, మంచిగా సరిపోయింది కారం అయితే. ఇది ఉడకాలి. మనమైతే అంతలోపు చింతపండు అయితే పిసుక్కుందాం. ఏంటంటే చర్చి పోయి వచ్చేసిన ఇక అట్లనే ఏం తయారు కాలి ఏం కాలి, ఇక మామూలుగా ఇట్లనే నేను ఏంటంటే వీడియో చేయాలని చెప్పి తొందర తొందరగా. ఇక మళ్ళీ వర్షం కూడా పట్టేట్టుంది, మొగలైతే బాగా అవుతుంది. అయితే ఇక్కడ షెడ్ కింద పెట్టుకొని చేస్తాను, అక్కడ పెడితే గాలి దుమారం అనేది బాగా వచ్చి అసలు మంట తలుగుతలేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చింతపండు అయితే నేనైతే లేసేసుకుంటున్నా. ఇది మిక్సీలో మనం పట్టినాం కదా, దీంట్లో అడుగున అది ఇట్లా పట్టకపోయింది, దాని మీ దాంట్లో అయితే మనం ఇట్లా వంపేసుకోవాలి చింతపండు అయితే. ఇదైతే ఇట్లా వేసేసుకొని అండ్ ఇది అడుగున ఇట్లా పట్టేసింది అనమాట. ఇది వేసేసుకుందాం. కట్టెల మీద తొందరగానే ఉడుకుతుంది. ఉడికింది, ఒక ఒక పది నిమిషాలు అయితే కూర రెడీ అయిపోతుంది. ఇక ఇప్పుడైతే చింతపండు పులుసు కూడా పోసేస్తున్నా నేను, దగ్గరికైనా కూడా చూపిస్తాను. ఇప్పుడైతే వేస్తున్నా. మనకు పులుపు ఎంత కావాలో అంతే వేసుకోవాలి, ఎక్కువ కూడా పుల్లగా వేసుకోవద్దు, మామూలుగా వేసుకోవాలి. ఎందుకంటే టమాటాలు వేసుకున్నాం కదా. ఇంతే, ఒక పది నిమిషాలు అయితే కూర రెడీ అయిపోతుంది మొత్తానికి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూత అయితే తీస్తున్నా. అబ్బో ఎంత బాగా ఉడికిపోయింది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడండి, ఎంత బాగుంది. మనం మిరియాల వేసినాం కదా, కలర్ అనేది కొంచెం ఇట్లా కనిపిస్తుంది. ఇప్పుడైతే జీలకర్ర పొడి కూడా వేస్తున్నా. జీలకర్ర ఏంటంటే కొంచెం మనకు జీర్ణం అనేది అవుతుంది అనమాట. జీలకర్ర పులుసు ఇట్లా వేసుకున్నాం కదా, పులుసు వేసినందుకు ఏంటంటే కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటే కొంచెం మనకు జీర్ణం అవుతుంది. జీలకర్ర లాస్ట్కి ఇట్లా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కొత్తిమీర అయితే వేసుకుందాం.
కొత్తిమీర అయితే వేసేస్తున్నా. కొత్తిమీర వేసేసి దించేసుకొని మంచిగా బగారా రైసు ఈ నాటుకోడి పులుసు వేసుకొని తినేద్దాం. ఒక రెండు నిమిషాలు అయితే ఇందులో కుండలు అయితే ఉడికిపోతుంది. అది కుండ వేడికైతే ఉడికిపోతుంది. ఇప్పుడైతే నేనైతే దించేసి ఇప్పుడు అన్నంలో వేసుకొని తిని మంచిగా బగారా రైసు నాటుకోడి పులుసు సూపర్. ఇప్పుడు బగారా రైస్ కూడా ఇగో చూడండి, నేనైతే బగారా రైసు నేను గ్యాస్ మీదనే వంట చేసిన. ఇప్పుడైతే ప్లేట్లు అయితే వేసుకుందాం, ఎందుకంటే బగారా రైస్లా నాటుకోడి బాగుంటుంది అనమాట. పొయ్యి మీద కట్టెలు తీసేసిన, ఇంగ్లాలు ఉన్నాయి దాని మీద. అదేంటంటే ఇంకా ఉడుకుతుంది అనమాట వేడికి. ఇప్పుడైతే పులుసు నాటుకోడి పులుసు వేసేసుకుందాం. టేస్ట్ చూడండి ఎంత బాగుంది. ఇదైతే ఇంకా ఉడుకుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నాటుకోడి బగారా రైస్ అయితే తిని చూద్దాం, ఓకేనా? నాకైతే ఇది నాటుకోడి అంటే చాలా ఇష్టం. ఇంకా కాలుతూనే ఉంది. ఇది కుండలా కదా చేసింది, ఇంకా ఉడుకుడుకుంటుంది, కొంచెం కాలుతుంది. అబాబాబాబా సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది. మనం పెళ్ళిళ్ళలో పోతే డిన్నర్లో పెడతారు చూడు, చికెన్ మటన్ అట్లుంది, చాలా బాగుంది. లైక్ ఇంకా ఏంటంటే మన రాగి సంకటి కానీ, జొన్న రొట్టె కానీ, సంకటి కానీ చాలా బాగుంటుంది. దాని మీద పులుసు పోసుకొని తినాలి కానీ సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది. మంచిగా నిమ్మలంగా కూర్చొని కడుపు నిండా తింటా, కాలుతుంది. ముక్కలు చాలా చాలా బాగుంది.
ఫ్రెండ్స్, నాటుకోడి ఈ బగారా రైస్ చాలా సూపర్గా ఉంది. కట్టెల మీద వంట చేసిన కదా, కట్టెల పొయ్యి మీద మళ్ళీ మట్టి కుండలు కాబట్టి చాలా సూపర్గా ఉంది. ఓకేనా? ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.